అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో 4 Tacks బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనే సులువైన పద్ధతిలో నాకు తెలిసిన కొన్ని టిప్స్తో అయితే మీతో షేర్ చేశాను. మీకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. యూస్ఫుల్ అనిపిస్తేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ దగ్గరికి ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను నడుము కొలత తీసుకున్నాను. నడుము వచ్చేసి 32 ఇంచులు ఉంది కదా, 32 ఇంచులు నాలుగో భాగం 8 ఇంచులు ఉంది. ఒక ఇంచు ఎక్స్ట్రా మనం వెనక టక్స్ ఇస్తాం కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక మనకి మార్జిన్ కోసం అయితే 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు పొడుగు చూసుకుందాం, పొడుగు ఎంత ఉందో అనేది. ప్రతిదానికి ముందు వెనుక పొడుగు చూసుకుంటే 1 ఇంచు ఎక్స్ట్రానే పెట్టుకోవాలండి. కింద 6 ఇంచు పైన 6 ఇంచు పోతుంది కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 16 ఇంచులు పొడుగుంది కాబట్టి నేను 17 ఇంచులు పెట్టుకున్నాను. అలాగే షోల్డర్ ఎలా కొలత తీసుకుంటున్నానో చూడండి. షోల్డర్ వచ్చేసి 3.5 ఉంది. ఇక ఆర్మోల్ దగ్గర ఎలా నేను తీసుకుంటున్నానో చూడండి మెజర్మెంట్స్. మనం షోల్డర్ నుంచి వెళ్ళి కింద చంక భాగం వరకు స్ట్రేట్గా ఒక లైన్ గీసి మనం నార్మల్గా ఆర్మోల్కి ఎలా అయితే లైన్ గీస్తామో అలా లైన్ గీసారంటే మనకు అర్థమైపోతుంది ఎంత ఉంది చంక భాగం అని చెప్పి. పైన 6 ఇంచులు ఉంది, అలాగే చంక భాగం దగ్గర కూడా 6 ఇంచులు ఉంది. మ్యాక్సిమం అన్ని బ్లౌజులకు చూసుకుంటే షోల్డర్ను ఆర్మోలు సేమ్ ఇంచెస్ ఉంటాయి. ఎవరికో చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి కింద ఆర్మోల్ అర ఇంచు ఎక్స్ట్రా అలా ఉంటుంది తప్పితే మెయిన్ మనకి షోల్డర్ దగ్గర ఎంత ఉంటుందో ఆర్మోల్ దగ్గర కూడా మ్యాక్సిమం అంతే ఉంటుంది. ఇక మనకి షోల్డర్కున్న ఆర్మోల్కి ఒక లైన్ గీసుకున్న తర్వాత చెస్ట్ చూసుకోవాలి, ముందు భాగం చూసుకోవాలి, చెస్ట్ వెనుక భాగం కాదు. ముందు భాగం ఉక్సుల పట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి వెళ్ళి మనం ఎక్కడైతే ఫిట్టింగ్ చేసుకున్నామో అక్కడ వరకు చూసుకొని మార్క్ చేసుకోవాలి. నాకైతే 9.5 ఇంచులు వచ్చింది కదా, 9.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఎక్స్ట్రా నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రేట్ లైన్ అయితే ఒకటి తీసుకోవాలి. నేను స్కేల్లో అవన్నీ అయితే ఏం యూజ్ చేయనండి, నేను టేప్ తోటే టేప్ని స్కేల్లా యూజ్ చేస్తాను. ఇక మనకి నెక్ వెడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను. అలాగే నెక్ పొడుగు ఎంత ఉంది అనేది మనం పైనుంచి కాకుండా కింద భాగం ఉంటుంది కదా, కింది భాగానికి చూసుకోవడం వల్ల మనకి ఈజీగా అర్థమైపోతుంది. దీని పొడుగు వచ్చేసి 8.5 ఇంచులు ఉంది. అంటే మనం మొత్తం 17 ఇంచులు పెట్టాం కదా పొడుగు, 17 ఇంచులు కింది భాగం 8.5 ఇంచులు వరకు నెక్ ఉందన్నమాట. అక్కడి నుంచి మనం స్ట్రేట్గా లైన్ గీసుకొని
రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక ఇదైతే వెనుక భాగం కటింగ్ అండి. నేను డీటెయిల్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వెనుక భాగం కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు మనం ముందు భాగం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. చూడండి, ప్రతిదీ అయితే డీటెయిల్గా చెప్పాను. మీకు ఇంకేమన్నా తెలుసుంటే కింద కామెంట్ చేయండి, లేకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి.
ఇక ముందు భాగం కటింగ్ చూసుకుందాము. మనం వెనుక భాగం అటు సైడ్ కట్ చేసాం కదా, ముందు భాగం ఇటు సైడ్ చేతుల వైపు వేసుకొని పొడుగు ఎంత ఉందో నేను అక్కడ షేప్ పట్టి కోసం బెల్ట్ కోసం అక్కడ చూసుకుంటున్నాను. కొంచెం అక్కడ బెల్ట్ ఆ ప్లేస్లో నేను బెల్ట్ తీసుకుంటాను అన్నమాట. మళ్ళీ బెల్ట్కి కింద అయితే ఎక్స్ట్రా మనకి క్లాత్ వేస్ట్ అయిపోతుంది, ఇటైతే గలపట్టీలు వెళ్తాయని చెప్పి నేను బెల్ట్కి పై వైపే తీసుకుంటాను. మనం యాస్టీస్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక మిగతా ముందు భాగం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. చూసారు కదా, గల్ల దగ్గర ఒక మార్క్ చేశాను, అలాగే ఆర్మోల్ దగ్గర కూడా లైన్ గీసుకున్నాను. సైడ్కి మనం ఎక్కడైతే ఫిట్టింగ్ చేస్తామో అక్కడ కూడా మొత్తం ఆ షేప్ని డిట్టు ఇక్కడ దించిన తర్వాత ఆ పొడుగు ఎంత ఉందో దాంట్లో రెండించులన్నర తక్కువ చేసి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందు భాగానికి గల్ల కట్ చేసుకోవాలి. ఇక ముందు భాగం గల్ల మాపు ఎలా తీసుకుంటున్నానో చూడండి. నేను మొత్తం గల్ల రౌండ్ షేప్ తీసుకుంటాను. ముందుగా ఇప్పుడు మనం ఆర్మోల్కి అయితే ఎలా స్ట్రేట్ లైన్ పెట్టి తీసుకున్నామో అలాగే ఒకసారి స్ట్రేట్గా పెట్టి చూసి అది కరెక్టేనా అని చూసుకొని అక్కడ నాకు 6.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా 6.5 ఇంచులు చూసుకున్న తర్వాత రౌండ్ షేప్ మొత్తం గీసిన తర్వాత మన రౌండ్ మనకి అంతే వచ్చిందా కరెక్ట్గా అని చూసుకుంటున్నాను. నేను షోల్డర్ దగ్గర మనము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తాం కదా, హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా తీసుకున్న తర్వాతనే నేను కొలతలు అనేవి తీసుకుంటాను ఏ బ్లౌజ్కైనా కూడా. ఇక మనం ఉక్సుల పట్టి దగ్గర కూడా మనకు ఒకటి టక్స్ వస్తుంది మధ్యలో, ఆ టక్స్కి మనం అర ఇంచు వదిలిపెట్టి అది 6 ఇంచులు ఉంటే నేను 7 ఇంచులు తీసుకున్నాను. పైన గల్లపట్టికి అర ఇంచు పోతుంది, టక్స్కి అర ఇంచు పోతుంది కాబట్టి 6 ఇంచులు ఉంటే 7 ఇంచులు, దేనికైనా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఇక ముందు ఆర్మోల్ దగ్గర కూడా పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని మనం లోపలికి కట్ చేసుకుంటాం కదా, అలాగే కట్ చేసుకున్నాను. ఇక ముందు షేప్ దగ్గర బెల్ట్ ఎలా ఉంటుందంటే క్రాస్ బ్లౌజ్కి ఒకలా ఉంటుంది, ఇది 4 టక్స్ బ్లౌజ్కి ఒకలా ఉంటుందండి. నేను పొడుగు 3.5 ఇంచులు తీసుకున్నాను. అంటే మనకి ఉక్సుల పట్టి వైపు 3.5 ఇంచులు, ఫిట్టింగ్ చేసే వైపు 3 ఇంచులు అన్నమాట. హాఫ్ ఇంచే తక్కువ తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా లైన్ తీసుకోవాలి అంతే, మనకి బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం క్రాస్కును ఈ 4 టక్స్కి ఇదే కొంచెం తేడా అనిపిస్తుంది తప్పితే మిగతా మొత్తం సేమ్ ఉంటుంది. కటింగ్ టక్స్ దగ్గర సేమ్ ఉంటుంది కానీ కటింగ్ మళ్ళీ అది క్రాస్ వేయాలి, ఇది సీదా వేయాలి అంతే. ఈ మధ్య ఎక్కువగా క్రాస్ తొడగట్లేదండి, చాలామంది 4 టక్స్ బ్లౌజెస్ తొడుగుతున్నారు. మేము ఇక్కడ గుజరాత్లో ఉంటాం కాబట్టి ఇక్కడ మామూలుగా 4 టక్స్ లేకుండా ప్రిన్స్ కట్ ఇవే ఎక్కువగా నడుస్తాయి. కటోరీ కూడా నడవదు, క్రాస్ కూడా ఎవరో ఇక మన వాళ్ళే తప్పితే అంత ఎవరో వేసుకోరు. ఇక్కడ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో ఆల్రెడీ ఒక వీడియోలో ఉంది కదా, నేను చూపించాను. హ్యాండ్స్ దాని ప్రకారంగా మనం ఎంత పొడుగుందో దాన్ని చూసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఆర్మోల్ ఇవన్నీ చెక్ చేసుకొని మనకి లూజ్ ఎంత ఉందో అదంతా చూసుకొని మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. మామూలుగా ప్రతి చెయ్యికి అతుకు అనేది సహజం అండి. అతుకు వేయడం నాకు కుట్టడం అంటే ఈజీ అనిపిస్తుంది కానీ ఏదో హ్యాండ్స్కి అతుకు వేసి కుట్టాలంటేనే అదో పెద్ద పనిలా అనిపిస్తుంది. అసలు అతుకు వచ్చిందంటే అబ్బా దీనికి వచ్చిందా అనే ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట. మీరు కూడా కుట్టేవారైతే మీకు కూడా ఈ అనుభవం ఎదురవుతుంది. చూసారు కదా, అలా షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇది మనం ఏదైతే అతుకు కట్ చేసుకుంటామో అది కూడా క్రాస్లోనే కట్ చేసుకుంటేనే మనకి హ్యాండ్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అన్నమాట. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇక నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి అయితే కట్ చేస్తున్నాను.
ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసేటప్పుడు అర ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా ఉండేలా చూసి కట్ చేసుకోండి. అస్సలు ఎక్కువ తక్కువ అయితే నడుస్తుంది, కానీ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ అయితే మాత్రం జాయింట్ చేయడం వల్ల మనకి వాళ్ళకి బయటికి కనిపించి అసలు బ్లౌజ్ లుక్ అనేది బాగుండదు. కాబట్టి ఎలాగో మనం కుట్టేటప్పుడు మొత్తం కుట్టేసుకుంటాము, ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటాం కాబట్టి వీలైనంత మట్టుకు ఎక్కువ ఉండేలా అయినా చూసుకోండి. ఒకవేళ మీకు క్లాత్ తక్కువ ఉంటే అప్పుడు అడ్జస్ట్ అయ్యి ఎలాగో అలా కట్ చేసుకొని తప్పితే క్లాత్ ఉంది మాకు సరిపోతుంది అనుకున్నప్పుడైతే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి, బ్లౌజ్ పాడవకుండా ఉంటుందన్నమాట. మీకు నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు చెప్పడం వల్ల నేను చేయడానికి నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా ఏం చేయాలి ఇది వాళ్ళకి తెలుసో లేదో అనే అనుమానం నాకు కలుగుతుందన్నమాట. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి, నాకు వచ్చిన ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను నేను. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు ఏం కావాలన్నా కూడా తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కూడా చెప్తారనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్గా అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మరిన్ని వీడియోస్ అయితే ఇంకా మీ ముందుకు రాబోతున్నాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.